ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పేదరికం వల్ల మరియు తన పిల్లల కోరికల వల్ల తప్పుడు అడుగు వేయాల్సి వచ్చిన ఒక మహిళ కథను చెప్పబోతున్నాను. ఇప్పటి కాలంలో ఎవరూ ఎవరికీ ఉచితంగా ఏమీ ఇవ్వరు. ఒకదానికి బదులుగా మరొకటి అడుగుతారు. ఒక నిస్సహాయ స్త్రీ తన పిల్లలకు పండుగ బట్టలు కొనడానికి దుకాణానికి వెళ్లి ఆ షాప్ ఓనర్తో నాకు అరువుగా బట్టలు కావాలని అడిగినప్పుడు ఆ షాప్ ఓనర్ ఆ బట్టలకు బదులుగా ఏమడిగాడు? ఈ మహిళ బలవంతంగా తప్పుడు అడుగు ఎందుకు వేయాల్సి వచ్చింది? ఇవన్నీ ఈరోజు ఈ కథలో తెలుసుకుందాం. ఇది ఒకప్పుడు చాలా సంతోషంగా గడిపిన ఒక మహిళకు సంబంధించిన కథ. ఆ ఇంట్లో ఆమె, ఆమె భర్త, పిల్లలు ఉండేవారు. వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ ఆనందం ఉండేది. అందరూ సంతోషంగా ఉండేవారు. తిండికి గాని బట్టలకు గాని ఎటువంటి ఇబ్బంది లేదు. పిల్లలకు ఏదైనా అవసరమైతే ఆమె భర్త వెంటనే వారికి తెచ్చి ఇచ్చేవాడు. ఆమె కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండేది. వారికి ఏ లోటు లేకుండా ఉండటానికి ఆమె దేవుడికి కృతజ్ఞతలు తెలిపేది. కాని కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. హఠాత్తుగా ఒకరోజు ఆమె భర్త చనిపోయాడు. ఆ రోజు నుండి ఆమె ఆనందం దూరమైంది. ఇంట్లోని ఆ సంతోషాలు కూడా లేకుండా పోయాయి. ఆమె భర్త చనిపోయిన తర్వాత ఆమె ఒక సంవత్సరం పాటు వాళ్ళకి తిండికి లోటు లేకుండా గడిపారు. ఎందుకంటే ఆమె భర్త పొదుపు చేసిన కొద్దిపాటి డబ్బును ఆమె వాడుకుంటుంది. ఏడాది పాటు ఏ ఇబ్బంది లేకుండా గడిచింది. తను ఆ పొదుపు డబ్బుతోనే పిల్లలకు ఆహారాన్ని ఏర్పాటు చేసేది, అలాగే ఇంటిని నడిపేది. కాని ఆ డబ్బు అయిపోయిన తర్వాత అసలు ఇబ్బంది మొదలైంది. ఆమె అప్పుడప్పుడు తన అమ్మ నాన్నల దగ్గరకు వెళ్లి ఏమైనా ఇవ్వమని అడిగేది. కొన్నిసార్లు ఆమె తన అన్నదమ్ముల దగ్గరకు వెళ్లి అడిగేది. అలాగే కొన్నిసార్లు ఆమె తన అత్త మామల ఇంటికి కూడా వెళ్లేది. కొన్నాళ్ల తర్వాత ఎవరూ ఏమీ ఇవ్వనప్పుడు ఆమె వేరే వాళ్ళ ఇళ్లలో పనికి వెళ్లేది. వాళ్ళ ఇంట్లో పాత్రలు కడగడం, ఇల్లు శుభ్రం చేయడం, బట్టలు ఉతకడం లాంటివి చేసి కొంత డబ్బు సంపాదించేది. ఆ డబ్బుతో రోజుకి 2 పూటల భోజనం నడిచేది. కాని తిండితోనే జీవితం గడవదు కదా. పండుగ దగ్గరకు వచ్చినా లేదా ఎవరిదైనా పెళ్లి వచ్చినా పిల్లల కోరికలు చూసి ఆమె గుండె బద్దలయ్యేది. పిల్లలకు కొత్త బట్టలు, చెప్పులు కొనిచ్చేంత డబ్బు ఆమె దగ్గర లేదు. ఆమె ఏ పరిస్థితిలో ఉందో పాపం వాళ్ళకి ఏం తెలుసు. అమ్మ, పక్కింటి పిల్లలు పండగకు బట్టలు, బూట్లు కొనుక్కున్నారు, మనం కూడా కొనుక్కుందాం. అమ్మ, పోయినసారి కూడా మాకు కొత్త బట్టలు కొనివ్వలేదు, ఈసారి తప్పకుండా కొనివ్వమని మొండికేసేవాళ్ళు. కాని ఆ అమాయకపు పిల్లలకు వాళ్ళ అమ్మ తన నిస్సహాయతతో, అలసటతో రోజు పోరాడుతోందని వాళ్ళకి తెలియదు. పిల్లలకు కేవలం వాళ్ళ సంతోషం మాత్రమే కావాలి. పెద్దలు పడే కష్టం గురించి వాళ్ళకి తెలీదు. అయితే తల్లిదండ్రులు ఎప్పుడూ పిల్లల కళ్ళలో ఆనందాన్ని చూడాలని కోరుకుంటారు. దానికోసం తను ఎంత కష్టానైనా భరించడానికి సిద్ధంగా ఉంటారు.
ఈసారి ఆమె పిల్లలు, అమ్మ, ఈసారి మాకు కొత్త బట్టలు, చెప్పులు కొనివ్వు. లాస్ట్ ఇయర్ కూడా మేము పాత బట్టలు వేసుకునే కూర్చున్నాము. మా స్నేహితులందరూ మమ్మల్ని ఆటపట్టించారు. ఈసారి పండగ రోజున మమ్మల్ని రెడీ చేసి ఎక్కడికైనా తీసుకువెళ్ళు అని అన్నారు. వాళ్ళు అమాయకపు పిల్లలు మొండిగా ఉంటారు. వాళ్ళ అమ్మ ఎలాంటి అవస్థలు పడుతుందో వారికి ఎలా తెలుస్తుంది? ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆమె వేరే వాళ్ళ ఇళ్లలో పనిచేసి అలసిపోయిందని, బాగా అలసిపోయి ఇంటికి తిరిగి వస్తుందని వాళ్ళకి తెలియదు. అదంతా కేవలం ఆమె వాళ్ళ కోసం మాత్రమే చేస్తోంది. పిల్లలకు వాళ్ళ ఆనందం మాత్రమే కావాలి, వాళ్ళ కోరికలు మాత్రమే కనిపిస్తాయి. కానీ తల్లి ఎప్పటికీ ఒక తల్లే కదా. అందువల్ల ఆమె మనసులో ఈసారి తన పిల్లలకు ఖచ్చితంగా ఆనందాన్ని ఇస్తానని డిసైడ్ చేసుకుంది. పోయిన సంవత్సరం పండుగ రోజు కూడా నేను వారికి కొత్త బట్టలు కొనివ్వలేదు. వాళ్ళ అడిగింది ఏది నేను వారికి కొనివ్వలేదు. నేను పరిస్థితులను భరిస్తూ పోయాను. కాని ఈసారి ఏం జరిగినా నేను నా పిల్లలను సంతోషపరుస్తాను అనుకుంది. అప్పుడు ఆమె తన బంధువుల దగ్గరికి వెళ్ళింది. తన తల్లిదండ్రుల ముందు చేతులు చాచింది. తన అన్నదమ్ములను సహాయం అడిగింది. తన పిల్లలు తమకు బట్టలు, చెప్పులు కొనమని బాగా మొండికేస్తున్నారని చెప్పింది. ఆమె తల్లిదండ్రులు ఆమెతో, మేమే ఇబ్బందుల్లో ఉన్నాము, మాకోసం కూడా ఏమీ తీసుకోలేదని చెప్పారు. ఆమె అన్నదమ్ములు, ఈసారి మేము కూడా బట్టలు కొనలేదు, అలాంటప్పుడు నీకేం ఇస్తామని అన్నారు. అత్తమామల దగ్గరకు వెళ్ళి అడిగితే అక్కడ కూడా ఆమె అలాంటి సమాధానమే విన్నది. నువ్వు ఇప్పుడు ఒంటరిగా ఉన్నావు, మంచివాడిని చూసి పెళ్లి చేసుకోవాల్సిందే. ఒకవేళ మంచి వ్యక్తి దొరికితే నిన్ను నీ పిల్లలను బాగా చూసుకుంటాడు కదా అన్నారు. అది విని ఆమె హృదయం చలించిపోయింది. బహుశా తన సంతోషం గురించే ఆమె ఆలోచించి ఉంటే పెళ్లి చేసుకునేదేమో. కాని తన పిల్లలకు సొంత తండ్రి కానివాడు తన పిల్లలని మనస్ఫూర్తిగా ఎలా ప్రేమిస్తాడు? నన్ను సంతోషంగా ఉంచగలడేమో, కాని వాళ్ళ నాన్న ఇచ్చిన సంతోషాన్ని నా పిల్లలకు ఇవ్వలేడు అనుకుంది. అందువల్ల ఆమె పెళ్లి చేసుకోనని డిసైడ్ చేసుకుంది. ఎంత కష్టం వచ్చినా నేనే భరిస్తాను, కాని నా పిల్లలను సవతి తండ్రికి అప్పజెప్పనని ఆమె మనసులో గట్టిగా అనుకుంది. ఆమె బయటకు వస్తే సూర్యుడు అగ్నిగుండల్లా మండుతున్నాడు. కాని ఈ క్షణం ఆమె మనసులో ఒక ఆలోచన మాత్రమే ఉంది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎవరిని అడగాలి? నాకు ఎవరు సహాయం చేస్తారు? రోడ్డు మీద వస్తూ పోతున్న వాళ్ళని చూస్తుంటే ఆమెకు ప్రతి మొహం తెలియని మొహంలాగే కనబడుతోంది. ప్రతి తలుపు మూసుకుపోయినట్టుగా అనిపిస్తోంది. గుండెల్లో పదే పదే ఒక్కటే ప్రశ్న మెదులుతోంది. నేను నా పిల్లల సంతోషం కోసం నా పరువును పోగొట్టుకోవాలా? మరుక్షణమే తనని తాను కంట్రోల్ చేసుకుని నేను అలా ఎప్పటికీ చేయను అనుకుంది. కాని మరోదారి ఏముంది? ఇలా ఆలోచిస్తూ ఉంటే తన తల తిరిగిపోతుంది. ఇప్పుడు ఆమెకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆమె జేబులు ఖాళీగా ఉన్నాయి. పిల్లలు మొండికేస్తున్నారు. దారులన్నీ మూసుకుపోయాయి. ఇప్పుడు ఆమె ఒక కొత్త దారి వైపు ఆలోచిస్తోంది.
పిల్లల సంతోషం కోసం నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చినా పండుగకి ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది. అలాంటప్పుడు ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఎవరు పెళ్లి చేసుకున్నా పండగ తర్వాత మాత్రమే చేసుకుంటారు. కాని పిల్లలు పండగ రోజునే ఆనందం కోరుకుంటున్నారు కాబట్టి ఈ దారి కూడా మూసుకుపోయింది. ఇప్పుడు ఆమె వెరిగిన మనసుతో, తడిచిన కళ్ళతో, ఖాళీ చేతులతో ఇంటికి తిరిగి వచ్చింది. ఇంటికి వచ్చాక సైలెంట్గా రెండు ముఖాలలో తలపెట్టి కూర్చొని ఆలోచిస్తూ ఉండా బోయింది. నేనేం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఎవరిని అడగాలి? ఒక్కసారిగా పక్కింటి ఆవిడ చెప్పింది గుర్తొచ్చింది. కొన్ని రోజుల క్రితం ఆమె పక్కింటి ఆవిడ ఒకతను అరువుకు బట్టలు ఇచ్చేవాడు ఉన్నాడు. ముందు బట్టలు ఇస్తాడు, తరువాత డబ్బు తీసుకుంటాడు. డబ్బులు తరువాత ఇవ్వచ్చు, కాబట్టి పెద్ద సమస్య కాదు అని చెప్పింది. అది గుర్తుకు వచ్చి ఆమె కళ్ళల్లో కొత్త మెరుపు కనిపించింది. బహుశా అదృష్టం తలుపు తట్టిందని అనుకుంది. పిల్లల ముఖాలు ఆమె కళ్ళలో మెరిసిపోయాయి. అప్పుడు ఆమె మనసారా ఒక ప్రార్థన చేసుకుంది. దేవుడా, ఇదే దారి అయితే దాన్ని సులభతరం చేయి, అలాగే ఇందులో ప్రమాదం ఉంటే నన్ను రక్షించు అని ప్రార్థించింది. అదే నమ్మకంతో ఆమె తన పక్కింటివారి తలుపు తట్టింది. ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఉద్దరకు బట్టలు ఇచ్చే ఆ షాప్ వాడు ఎక్కడ ఉంటాడు? పిల్లలకు బట్టలు కొనాలి అని అడిగింది. అప్పుడు ఆ పక్కింటి ఆవిడ ఆ షాప్ అడ్రస్, పేరు అన్ని చెప్పింది. మరో విషయం కూడా చెప్పింది. చూడమ్మా, ఆ షాప్ ఓనర్ కాస్త విచిత్రమైన వ్యక్తి. అతనికి కొన్ని షరతులు ఉన్నాయి. అవి అందరూ పాటించలేరు అంది. అప్పుడు ఆమె ఆశ్చర్యంతో, నేను నెరవేర్చలేని షరతులు ఏమిటి? నేను పిల్లలకు బట్టలు కొంటున్నాను. నేను ఏదైనా చట్టవిరుద్ధమైన పని చేస్తున్నానా అని అంటుంది. దానికి పక్కింటి ఆవిడ, నేను ఏమి చెప్పలేను, నువ్వే సొంతంగా వెళ్ళి చూడు. నీకు ఆ షరతులు ఓకే అనిపిస్తే బట్టలు తీసుకో, లేకపోతే తిరిగి వచ్చేసేయమని చెబుతుంది. అప్పుడు ఆమె, నేను ఎలాంటి రాంగ్ స్టెప్ వేయను, అక్కడ అంతా సరిగ్గా ఉంటే ఓకే, లేకపోతే ఖాళీ చేతులతో తిరిగి వస్తాను అనుకుంటుంది. మరుసటి రోజు ఆమె ఆ షాప్కి వెళ్ళింది. నార్మల్గా అన్ని షాపుల వాళ్ళు చూపించినట్టుగానే అతను కూడా బట్టలు తీసి చూపిస్తున్నాడు. కాని ఆమె వెంటనే అతన్ని ఆపి, చూడండి, నా దగ్గర డబ్బు లేవు, మీరు ఉద్దెరకు బట్టలు ఇస్తారని విన్నాను అని అంటుంది. దానికి ఆ షాప్ ఓనర్ చిరునవ్వు నవ్వి, అవును ఇస్తాము, కాని అరువు తీసుకుంటే కాస్త బట్టల రేట్ ఎక్కువగా ఉంటుందని, అలాగే మేము షరతులు లేకుండా ఎవరికీ బట్టలు ఇవ్వము, ఎందుకంటే చాలామంది బట్టలు తీసుకుని పారిపోతారు, డబ్బులు తిరిగా ఇవ్వరు అని చెబుతాడు. అప్పుడు ఆమె ఆ షరతులు ఏమిటో చెప్పండని అడుగుతుంది. నేను స్టాంప్ పేపర్ పైన రాసి సంతకం పెట్టమంటే పెడతాను, నేను నా పిల్లలకు బట్టలు కొనాలనుకుంటున్నాను అంటుంది. అప్పుడు ఆ షాప్ ఓనర్ స్వరం కాస్త మారింది. చూడు, స్టాంప్ పేపర్ పైన సంతకం పెట్టాల్సిన అవసరం లేదు, కాని మా షరతులు కాస్త కష్టంగా ఉంటాయని చెప్పి ఆ షాప్ ఓనర్ కాస్త ముందుకు వంగా ఆమెని, నీకు చదవడం రాయడం తెలుసా అని అడిగాడు.
దానికి ఆమె, వచ్చు, నేను కొంచెం చదవగలను అని చెప్పింది. అప్పుడు ఆ షాప్ ఓనర్ టేబుల్ కింద నుండి ఒక పుస్తకాన్ని తీసి, మా షరతులన్నీ అందులో రాసి ఉన్నాయి, హాయిగా చదువుకోవచ్చు. మీకు మా షరతులు ఓకే అయితే మేము మీకు బట్టలు ఇస్తాము. మీకు మా షరతులు నచ్చకపోతే ఎటువంటి గొడవ చేయకుండా సైలెంట్గా ఇక్కడి నుండి వెళ్ళిపోమని చెబుతాడు. ఆమె, సరే నేను చదువుతాను అని పుస్తకం తెరిచి నెమ్మదిగా చదవడం స్టార్ట్ చేసింది. అయితే మొదటి కండిషన్ చదివిన తర్వాత ఆమె చేతులు వణుకుతున్నాయి. బట్టలు కొనుక్కోవడానికి వచ్చిన ఏ ఆడవారైనా ముందుగా మా ముందుకు వచ్చి బురకా ఇంకా ఇతర దుస్తులని తీసేయాలని రాసి ఉంది. అంటే ఆమె నగ్నంగా నిలబడాలి. మేము ఆమె ముఖం మరియు శరీరం స్పష్టంగా కనిపించేలా ఒక వీడియో తీస్తాము. మీరు మా డబ్బులు మొత్తం మాకు ఇచ్చేంత వరకు ఈ వీడియో మా దగ్గర సేఫ్గా ఉంటుంది. మీరు డబ్బులు టైంకి ఇవ్వకపోయినా లేదా మధ్యలో ఇవ్వమని చెప్పినా మేము ఈ వీడియోను డర్టీ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాము. అక్కడ నుండి ఏదైతే అమౌంట్ వస్తుందో దాన్ని మీరు ఇచ్చే డబ్బు కింద జమ చేసుకుంటాము. ఇది మా షాప్లోని మొదటి కండిషన్. అంటే ఉద్దరకు బట్టలు కొనుక్కోవడానికి ఇక్కడికి వచ్చే ఏ స్త్రీ అయినా ముందుగా తన గౌరవాన్ని తాకట్టు పెట్టాలి. ఆ కండిషన్ చదివిన తర్వాత ఆమె మనసు చలించిపోయింది. ఆమె చేతులు వణుకుతున్నాయి. ఆమె చేతిలో పుస్తకం ఉంది. ఇక సెకండ్ కండిషన్, ఒకవేళ మీరు మా ఫస్ట్ కండిషన్కి ఒప్పుకోకపోతే మా దగ్గర మరో మార్గం ఉంది. మీరు మాతో ఫిజికల్ రిలేషన్ని ఏర్పరచుకోవాలి. మేము పిలిచినప్పుడల్లా, మేము మీకు కాల్ చేసినప్పుడల్లా మీరు వెంటనే రావాలి. ఇది ఒక్కసారితో అయిపోదు. మీరు డబ్బు మొత్తం తిరిగే ఇచ్చే వరకు ఇది కంటిన్యూ అవుతుంది. ఒకవేళ మీరు మధ్యలో రావడం మానేస్తే మీ మొదటి వీడియోను యూజ్ చేస్తాము, లేదా మీపైన పోలీసులతో తప్పుడు కేసు కూడా పెట్టించవచ్చు. అంటే డబ్బు కట్టే వరకు మీరు మేము పిలిచిన ప్రతిసారి రావాలి. ఆ కండిషన్ చదివిన తర్వాత ఆమె తల తిరిగిపోయింది. ఆమె శ్వాస ఆగిపోయినట్లు అనిపించింది. మూడవ కండిషన్, మీరు ఈ రెండు షరతులను అంగీకరించకపోతే ఒక స్టాంప్ పేపర్ పైన సంతకం చేయాల్సి ఉంటుంది. ఆ స్టాంప్ పేపర్ పైన మీరు ఉండే ఇల్లు మీ పేరు మీద ఉంటే పూర్తి హక్కులు మాకే దక్కుతాయని స్పష్టంగా రాసి ఉంటుంది. మీరు సరైన టైంకి డబ్బులు చెల్లించలేకపోతే మేము ఆ ఇంటిని మా పేరు మీద బదిలీ చేసుకుని దాన్ని అమ్మి మా డబ్బును మేము తీసుకుంటాము. మిగతా డబ్బు మీకు ఇచ్చేస్తాము. ఆ పేపర్ చట్టబద్ధంగా ఉంటుంది. మీరు తర్వాత ఒప్పుకోకపోతే మీ సంతకాలను చూపించి మేము ఇంటిని అమ్మవచ్చు. ఈ కండిషన్స్ కేవలం ఒక స్త్రీకి మాత్రమే కాదు. ఈ మూడు కండిషన్స్ ఈ షాప్ యొక్క కంపల్సరీ కండిషన్స్. ఏ లేడీస్ అయితే షాప్కి ఉద్దరకు బట్టలు కొనడానికి వస్తారో వాళ్ళు కూడా ఈ కండిషన్స్ని ఫాలో అవ్వాల్సి వచ్చేది. ఆమె అలసిపోయిన కళ్ళతో అన్ని కండిషన్స్ని చదివింది. ఆమె చేతిలోని పుస్తకం వణుకుతోంది. కానీ ఆమె తన మనసులో మొదటి మరియు రెండవ కండిషన్స్ని ఎప్పటికీ ఒప్పుకోదు. ఎందుకంటే ఆమె ఒక పరువు ప్రతిష్ట ఉన్న మహిళ.
ఒకవేళ ఇంటి గురించి అయితే బహుశా ఆలోచించవచ్చు అనుకుంటుంది. కాని అప్పుడు తనది సొంత ఇల్లు కాదని అద్దె ఇంట్లో ఉంటున్నానన్న విషయం గుర్తొచ్చింది. అద్దె ఇంట్లో ఉండడం వల్ల ఎటువంటి లాభం లేదని మౌనంగా పుస్తకాన్ని మూసేసి టేబుల్ పైన పెట్టింది. అప్పుడు ఆమె ఏమీ మాట్లాడకుండా వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె గుండె బరువెక్కింది. ఆమె కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. ఆమె అడుగులు వణుకుతున్నాయి. ఆమె ఏ షాప్కి అయితే నమ్మకంగా వెళ్ళిందో ఆ షాప్ నుండి తాను అవమానంగా, భయంగా, చాలా ఇబ్బందిగా తిరిగి వస్తోంది. ఆమె బయటకు రాగానే ఎదురుగా మరో దుకాణం ఉంది. ఆ షాప్ ఓనర్ అక్కడే నిలబడి అంతా చూస్తున్నాడు. అతనికి ఆ షాప్ ఓనర్ గురించి అంతా తెలుసు. నిస్సహాయులైన స్త్రీలను మోసంతో తన వలలో పడేసి తన కోరికలను ఎలా తీర్చుకుంటాడో అతనికి తెలుసు. ఈ షాప్ ఓనర్ చాలా మంచి వ్యక్తి. అప్పుడు అతను తన మనసులో, ఈమె తప్పుడు మనిషి కాదు, పరిస్థితులతో పోరాడుతోంది, నేను సహాయం చేయకపోతే ఆమె చాలా బాధపడుతుంది అనుకున్నాడు. అతను ఆమెను మెల్లగా పిలిచాడు. చూడమ్మా, మీరు బట్టలు కొనాలనుకుంటే నా షాప్లో తీసుకోవచ్చు అంటాడు. ఆమె వెంటనే, చూడండి, నా దగ్గర డబ్బులు లేవు, నేను ఉద్దెరకు కొనడానికి వెళ్ళాను అంది. అది విని ఆ షాప్ ఓనర్ నవ్వుతూ, డబ్బులు తర్వాత ఇవ్వచ్చు, తొందరేమీ లేదు, పిల్లలు సంతోషంగా ఉండాలి అంటాడు. అది విని ఆమె మనసుకు ఆనందం కలిగింది. కాని వెంటనే ఆమెకు మొదటి షాప్ ఓనర్ అతని కండిషన్స్ అన్ని గుర్తొచ్చాయి. ఆమె అతనితో, నేను కండిషన్స్కి ఒప్పుకోలేను, నేను చాలా నిస్సహాయంగా ఉన్నాను, కానీ నేను నా గౌరవాన్ని అమ్ముకోలేను అంటుంది. అప్పుడు ఆ షాప్ ఓనర్ మెల్లగా, చూడమ్మా, నాకు ఎలాంటి కండిషన్స్ లేవు, వీడియో లేదు, శారీరక సంబంధం లేదు, స్టాంప్ పేపర్ పైన సంతకం చేయాల్సిన అవసరం కూడా లేదు. దేవుడు మీకు డబ్బు ఇచ్చినప్పుడు నాకు ఇవ్వండి, తొందరేమీ లేదు, బలవంతం ఏమీ లేదు అంటాడు. కాని ఆమె మనసులో ఇప్పుడు కూడా భయపడుతూనే ఉంది. ఆమె తన మనసులో ఇది మరో కొత్త మోసం కావచ్చు అనుకుంటుంది. అందుకని ఆమె వణుకుతున్న గొంతుతో, వద్దండి, నేనేమీ తీసుకోనక్కర్లేదు, ధన్యవాదాలు అంటుంది. ఆ షాప్ ఓనర్ ఆమె పరిస్థితిని చూశాడు. అందువల్ల అతను, చూడమ్మా, నేను ఉపవాసంలో ఉన్నాను, అబద్ధం చెప్పడం లేదు, నేను మీకు ద్రోహం చేయను, నాకు ఎటువంటి చెడు ఉద్దేశం లేదు, కేవలం సహాయం చేయాలనుకుంటున్నాను అంతే అని అంటాడు. కాని ఆమె ఏమీ మాట్లాడలేదు. అక్కడ ఆగకుండా చాలా వేగంగా అడుగులు వేస్తూ ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. ఆ షాప్ ఓనర్ దూరం నుండి ఆమె వెళ్తూ ఉండడం చూశాడు. ఆమె చాలా మంచిదని, ఎవరిని నమ్మడానికి సిద్ధంగా లేదని అర్థం చేసుకున్నాడు. అతను కాసేపు తన షాప్ బయట నిలబడ్డాడు. అతని మనసులో బాధగా ఉంది. ఆమె సొంతంగా సహాయం చేయమని అడగదని, కాని ఆమె మౌనం చాలా చెబుతోందని అనుకుంటాడు. అప్పుడు అతను మెల్లగా ఆమె వెనకాలే వెళ్ళాడు. అతను ఆమెను పిలవలేదు. అతను ఆమె ఎక్కడ ఉంటుందో చూడాలనుకున్నాడు. దానివల్ల ఆమెకు సహాయం చేయవచ్చు అనుకున్నాడు.
అతను దారి మధ్యలో, నా ఉద్దేశ్యం మంచిదైతే నాకు ఈమెకు సహాయం చేసే అవకాశం ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు అతను ఆమె ఇల్లు ఎక్కడుందో చూసి తిరిగి మళ్ళీ షాప్కి వచ్చేశాడు. సాయంత్రం ఆ షాప్ ఓనర్ ఆమె ఇంటికి వెళ్ళాడు. ఏమీ మాట్లాడకుండా బట్టలకు కావలసిన డబ్బును ఒక కవరులో వేసి ఆ కవరును ఆమె ఇంటి తలుపు క్రింద నుండి లోపలికి విసిరేసి సైలెంట్గా తిరిగి వెళ్ళిపోయాడు. అతను దానిపైన తన పేరుగాని ఏదైనా గుర్తుగాని రాయలేదు. ఆమె రాత్రి నిశ్శబ్దంగా వెళ్లి దేవుడికి ప్రార్థన చేసుకుంది. ఆమె మనసు పరిస్థితి విచిత్రంగా ఉంది. ఆమె కళ్ళు తడిగా ఉన్నాయి. ఆమె నాలుకపై మాటలు లేవు. ఆమె గుండె నుండి ఒక నిట్టూర్పు మాత్రమే వస్తోంది. అప్పుడు ఆమె దేవుడి ముందు వంగ ప్రార్థించడం ప్రారంభించింది. భగవంతుడా, నేను ఉన్న పరిస్థితి నీకు మాత్రమే తెలుసు. నేను ఎవరి ముందు ఏడవలేదు, ఎవరిని ప్రశ్నించలేదు. కేవలం నీ ముందు మాత్రమే కూర్చున్నాను. నా పిల్లల మొండితనం, నా మౌనం, నువ్వు అన్నింటినీ చూస్తున్నావు కదా. నువ్వు అన్నిటికీ సమర్థుడవని నాకు తెలుసు. నువ్వు తలచుకుంటే చీకటి రాత్రిలో కూడా కాంతిని ఇవ్వగలవు. నువ్వు తలచుకుంటే మూసివేసిన తలుపులను కూడా తెరవగలవు. నువ్వు తలచుకుంటే నిస్సహాయులకు కూడా ఆశను కలిగించగలవు అని ఆమె ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉండగానే ఆమెకు నిద్ర పట్టేసింది. ఉదయం లేవగానే రోజువారీ పనులు చేసుకుంటూ డోర్ దగ్గరకు వచ్చింది. కాని డోర్ ముందు ఉన్నది చూడగానే ఆమె అడుగులు అక్కడే ఆగిపోయాయి. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి. గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఆమె ఎదురుగా ఒక కవర్ నేలపైన పడి ఉంది. అందులో నోట్ల కట్ట ఉంది. కొన్ని క్షణాలు ఇదంతా కల కాదు కదా అని ఆమె దాన్ని చూస్తూ ఉండిపోయింది. ఒక్క ఆలోచన మాత్రమే ఆమె మనసులో పదే పదే మెదులుతోంది. ఎవరూ తలుపు కొట్టలేదు, నన్ను పిలవలేదు, ఎటువంటి గుర్తు వదలలేదు. అసలు ఎవరూ ఈ కవరిక్కడ పెట్టారు అనుకుంటూ ఆమె నెమ్మదిగా కవరు తెరిచింది. ఆమె చేతులు వణకుతున్నాయి. ఆమె గుండె విచిత్రమైన అశాంతితో కొట్టుకుంటోంది. డబ్బుల కట్టను చూసి ఆమె కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయింది. అప్పుడు ఆమె, దేవుడా, నువ్వు నా మాటలు విన్నావా? నువ్వు నిజంగానే పైనుండి చూస్తున్నావా అని అనుకుంటుంది. అందులో ఎంత డబ్బు ఉంది అంటే ఆమె ఏమీ చేయకుండా కూర్చుని తిన్న 5 సంవత్సరాలు ఆమె ఇల్లు హాయిగా నడుస్తుంది. ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు కారుతున్నాయి. కాని ఈసారి ఈ కన్నీళ్లు బాధతో కాదు, కృతజ్ఞతతో. ఆమె వెంటనే వెళ్లి దేవుని ప్రార్థిస్తూ కూర్చుంది. దేవుడా, నేను నీకు నమస్కారం చేస్తున్నాను. నువ్వు నా మాట విన్నావు. నీ శక్తితో నాకు సహాయం చేశావు. నువ్వు నిజంగా ఉన్నావు అని దండం పెట్టుకుని వెంటనే తన పిల్లలకు బట్టలు, బూట్లు కొనుక్కొని పండుగ రోజున తన పిల్లలను బయటికి తీసుకెళ్ళింది. పిల్లలు సంతోషంగా ఉన్నారు. ఆమె మనసు ప్రశాంతంగా ఉంది. ఆమెకు అత్యంత సంతోషకరమైన విషయం ఏమిటంటే ఆమె ఎవరి ముందు తలవంచి ఏమీ అడగలేదు. ఆమె కేవలం దేవుడిని మాత్రమే కోరింది. దేవుడు ఇచ్చాడు.
దేవుడికి ప్రతి ఒక్కరి స్థితి బాగా తెలుసు. చీకటిలో వెలుగును సృష్టించేది నీవే. బాధ తర్వాత సంతోషాన్ని ఇచ్చేది నీవే. మనం ఎవరి ముందు చేతులు చాచొద్దు. దేవుడా, మా పిల్లలకు జీవనోపాధిని ప్రసాదించు. మా మనసుకు ఆత్మవిశ్వాసం అందించు. నిరుద్యోగులకు మంచి ఉపాధిని ప్రసాదించు. పిల్లల అవసరాలు తీర్చలేని తల్లిదండ్రుల దారిని సులభం చేయి. వారి మనసులో ఓపికను ప్రసాదించు. అందరినీ రక్షించు. సర్వేజన సుఖినో భవంతు. ఈ విధంగా ఆమె తన పిల్లల కోసం చేసిన కష్టాలు, ఆమె ప్రార్థనలు మరియు దేవుడి దయతో ఆమె జీవితంలో కొత్త వెలుగులు వెలిగాయి. ఆమె పిల్లలు సంతోషంగా ఉండటానికి ఆమె తన గౌరవాన్ని కాపాడుకుంటూ, తన పిల్లల కోసం పోరాడుతూ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాలి, కష్టకాలంలో కూడా ఆశను కోల్పోకూడదు. దేవుడు ఎప్పుడూ మనతో ఉంటాడు, మనకు అవసరమైనప్పుడు సహాయం చేస్తాడు. మనం కష్టాలను ఎదుర్కొంటున్నప్పుడు, మనం నిస్సహాయంగా అనిపించినా మనం ఆశను కోల్పోకూడదు. మనం మన పిల్లల కోసం, కుటుంబం కోసం మరియు మన గౌరవం కోసం పోరాడాలి. ఆమె కథలో ఆమె తన పిల్లల కోసం చేసిన కష్టాలు, ఆమె ధైర్యం మరియు దేవుడి దయతో ఆమె జీవితంలో కొత్త వెలుగులు వెలిగాయి. ఆమె పిల్లలు సంతోషంగా ఉండటానికి ఆమె తన గౌరవాన్ని కాపాడుకుంటూ, తన పిల్లల కోసం పోరాడుతూ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళింది. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పిస్తుంది. కష్టకాలంలో మనం ఎప్పుడూ ఆశను కోల్పోకూడదు. మనం మన గౌరవాన్ని కాపాడుకోవాలి మరియు మన పిల్లల కోసం పోరాడాలి. అంతేకాక మనం ఎవరినైనా నమ్మడం, సహాయం కోరడం కూడా చాలా ముఖ్యం. మనం ఎప్పుడూ ఒంటరిగా ఉండం. మన చుట్టూ ఉన్నవారిని నమ్మి అవసరమైతే సహాయం కోరాలి. ఈ కథలో ఆ మహిళ తన పిల్లల కోసం చేసిన కష్టాలు, ఆమె ధైర్యం మరియు దేవుడి దయతో ఆమె జీవితంలో కొత్త వెలుగులు వెలిగాయి. ఆమె పిల్లలు సంతోషంగా ఉండటానికి ఆమె తన గౌరవాన్ని కాపాడుకుంటూ, తన పిల్లల కోసం పోరాడుతూ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళింది. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పిస్తుంది. కష్టకాలంలో మనం ఎప్పుడూ ఆశను కోల్పోకూడదు. మనం మన గౌరవాన్ని కాపాడుకోవాలి మరియు మన పిల్లల కోసం పోరాడాలి. ఈ కథను చదివిన తర్వాత మనం మన జీవితంలో ఎదుర్కొనే కష్టాలను ఎలా ఎదుర్కోవాలో మరియు మన పిల్లల కోసం ఎలా పోరాడాలో తెలుసుకోవాలి. దేవుడు ఎప్పుడూ మనతో ఉంటాడు, మనకు అవసరమైనప్పుడు సహాయం చేస్తాడు. ఈ కథతో మనం మన జీవితంలో ఉన్న కష్టాలను అధిగమించడానికి ధైర్యంగా ముందుకు సాగాలి. మనం ఎప్పుడూ ఆశను కోల్పోకూడదు, ఎందుకంటే దేవుడు ఎప్పుడూ మనతో ఉంటాడు. ఈ కథ ముగిసింది, కాని మన జీవితంలో ఈ పాఠాలు ఎప్పటికీ కొనసాగుతాయి. మనం ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి మరియు మన పిల్లల కోసం పోరాడాలి. దేవుడు మనకు సహాయం చేస్తాడు మనం కష్టాలను ఎదుర్కొంటున్నప్పుడు. ధన్యవాదాలు.